హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to Recipe Box Telugu channel. ఈరోజు నేను మీకు బోడ కాకరకాయలతో కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వర్షాకాలంలో దొరికే ఈ బోడ కాకరకాయలు కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సీజనల్గా దొరకడం వల్ల దీని కాస్ట్ కూడా చాలా ఎక్కువ. మేమున్న ఏరియాలో అయితే ఇది కిలో 200 రూపాయలు చెప్తున్నారు. ఈ బోడ కాకరకాయలు శుభ్రంగా కడుక్కుని ఈ విధంగా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. లేతకాయలు అయితే కూర కూడా చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ వెలిగించేసుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి మగ్గిపోయిన తర్వాత దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను సాల్ట్ వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయలను కూడా అందులోకి వేసేసుకోవాలి. ఈ బోడ కాకరకాయల్ని కొన్ని ప్రాంతాల్లో ఆకాకరకాయని కూడా అంటారండి. ఎన్నో పోషకాలు ఉన్న ఈ బోడ కాకరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. షుగరు, బీపీ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి ఈ కర్రీ అనేది. దీనిలోని ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇదంతా కూడా స్టవ్ సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి. కాకరకాయ అనేది మగ్గిపోయింది. ఒకసారి కలిపేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ అనేది. ఒక స్పూను కారాన్ని కూడా వేసుకుని ఒక 2 నిమిషాల సేపు కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకుని కలుపుకోవాలండి. ఇందులో ఏ మసాలాలు లేకపోయినా కానీ నార్మల్గా ఒక టమాటా వేసి చేసుకున్నా చాలా బాగుంటుందండి కర్రీ అనేది. దీనిలోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి కూర దగ్గర పడేంత వరకు కూడాని. ఇప్పుడు దీనిపైన మనం మూత పెట్టేసుకుని ఉంచుకుందాము. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మూత ఓపెన్ చేద్దామండి. కూర అనేది దగ్గరికి పడిపోయింది. ఈ బోడ కాకరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.